గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్ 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 జిందాబాద్. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ జై. బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మరియు ఆమ్ ఆద్మీ పార్టీలో చేసినటువంటి అరాచక పాలనను అంతమొందించడానికి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేడు అధికారంలోకి రావడానికి అనేక సంక్షేమ పథకాలను బీజేపీ తీసుకురావడం జరిగింది. సంచలనాలకు మారుపేరైన భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు తర్వాత నోట్లు రద్దు చేసి అధికారంలోకి రావడం జరిగింది. దాని తర్వాత జిఎస్టీ తీసుకొచ్చి అధికారంలోకి రావడం జరిగింది. నేడు పన్నెండు లక్షల లోపు ఆదాయం కలిగిన వారికి ఎవరికి కూడా ట్యాక్స్ లేదని చెప్పి మరి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఈరోజు ఆ యొక్క విజ్ఞాపనని ప్రజలు స్వీకరించి ఈరోజు ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టడం కట్టడం జరిగింది. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు కేజ్రీవాల్ మాట్లాడుతూ, నరేంద్ర మోడీ నీ జీవితంలో నీ తరంలో ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించలేవు అని మాట్లాడిన కేవలం వారం రోజులకే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బలమేందో ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి చూపించడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీని అధికారంలో నుంచి అధపతనానికి నెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఈ స్వాతంత్రం వచ్చిన నుంచి పరిపాలన కాంగ్రెస్ పార్టీ గత మూడు టర్ములు.